వరకు ఏంటంటే ఇప్పుడు టీడీపీకి హయాంలో గల్లా జయదేవ్ వీళ్ళు ఉన్నారనుకోండి, ఆయన అమెరాన్ది సంబంధించినటువంటి ఇదే వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాటరీస్ అయ్యి అమర్రాజు అవి చాలా దేశాలకి అవన్నీ కూడా ఎక్స్పోర్ట్ ఉంటాయి, ఇతర రాష్ట్రాలకు కూడా వ్యాపారం ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్. అది పెద్ద కంపెనీ. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి కేంద్రంతో సంబంధాలు అవసరం.
అదే. అవును.
వీళ్ళకేం అవసరం jagan తో తప్పించి వీళ్ళకి అయితే గీతే చంద్రబాబుతో అవసరం ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు దగ్గరికి రాని వీళ్ళు వెళ్ళరు, వీళ్ళ యాటిట్యూడ్ ప్రకారం వెళ్ళరు.
అవును. హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి అక్కడ ఆ టైప్ వెళ్ళే క్యారెక్టర్ కాదు, మిథున్ రెడ్డి వెళ్ళే క్యారెక్టర్ కాదు.
అదే. అది కాదు. హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళకి కష్టం నష్టం చూసిన వాళ్ళే, ఓడిన కాంగ్రెస్లోనూ ఉన్నోళ్లే, గెలిచిన వైసీపీలోనూ ఉన్నోళ్లే.
హ్మ్. హ్మ్. వ్యక్తిగత భయం కూడా ఏముండదా?
వాళ్ళకి ఆ భయం అయితే లేదు నాకు తెలిసి.
హ్మ్.
అవినాష్ రెడ్డి వీళ్ళు వ్యక్తిగతంగా భయపడే అంత పిరికోళ్ళు అయితే కాదు మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి వీళ్ళు.
కేసులు పాత
కేసులు వీటి గురించి అసలు పెద్దగా భయపడరు, వాళ్ళకి ఇవన్నీ తెలిసినటువంటి కేసులు ఎట్లా ఉంటాయని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అట్లాంటి వ్యక్తిగతంగా వాళ్ళని భయపెట్టడం అసాధ్యం, భయపెట్టి తీసుకోవడం అసాధ్యం వాళ్ళకి సంబంధించి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ మ్యాక్సిమం వాళ్ళకు ఉంటే ఆ వ్యాపారాలు ఎట్లాగ ఇప్పుడు మూసుకోవడమే. ఈ ఐదేళ్ళు వైసీపీ వాడు ఎవడు వ్యాపారం చేయలేడు, చేయనియ్యరు.
అదేలే. అవును. అదేలే. హ్మ్. హ్మ్.
వాళ్ళది ఏం చేస్తే దాన్ని ఏదో ఒక విధంగా ముందు పత్రికల్లో దాని మీద నెగిటివ్ వార్తలు రాస్తారు, ఆ తర్వాత మూసేపిస్తారు. ఇది జరుగుతుంది, సహజంగా జరిగే ప్రక్రియ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సహజం అంటే అది మంచిదా కాదా, ఎతికలా అనెతికలుగా అని చర్చ అంటలేదు.
అదేలే. హ్మ్. ఇంకే.